కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ ఈ నెల పద్నాలుగవ తేదీన పిఠాపురంలో జరగనున్న జనసేన పార్టీ ఆవిర్భావ సభను విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్క జన సైనికుడు కంకణ బద్దులు కావాలని నర్సరావుపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఆవిర్భావ సభ Kakinada rural observer Syed Jilani, Vizag corporator Kakinada rural observer Govind Reddy పిలుపునిచ్చారు. కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలంలో స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద జనసేన పార్టీ విస్తృత స్థాయి సమావేశం కరప మండల జనసేన పార్టీ అధ్యక్షులు బండారు మురళి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ నెల పద్నాలుగవ తేదీన పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో నిర్వహించే జనసేన పార్టీ ఆవిర్భావ సభ కోసం ప్రత్యేకంగా ఈ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి నర్సరావుపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఆవిర్భావ సభ Kakinada rural observer S D Jilani, Vizag corporator Kakinada rural observer Govind రెడ్డిలు ముఖ్య అతిథిగా పాల్గొని ఆవిర్భావ సభకు సంబంధించిన జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ ఆదేశాలతో ఈ నెల పద్నాలుగున పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ సభ కోసం సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఆవిర్భావ సభకు కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలం జనసేన నాయకులు, కార్యకర్తలు ప్రజలను భారీ స్థాయిలో పిఠాపురం తీసుకురావడానికి ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెనుగుదురు జనసేన పార్టీ అధ్యక్షులు గంటా నానిబాబు, నీటి సంఘం అధ్యక్షులు తుమ్మలపల్లి గోవిందరాజులు, మాజీ ఎంపీటీసీ తుమ్మలపల్లి మాచర్రావు, నడకుదురు మాజీ sarpanch Yasalapu Durgaprasad, society president Reddipalli Narayanarao, society president Dudala Narayudu, నీటి సంఘం అధ్యక్షులు జోగా తాతాజీ, మెండు గోవిందు, కరప మండలంలో ఉన్న పలు గ్రామ కమిటీల అధ్యక్షులు, జనసేన పార్టీ వీర మహిళలు, జనసేన కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేసుకుంటారు. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా మన జనసేన పార్టీ ఆవిర్భావ సభకి పూర్తిగా మద్దతు జన సందోహంతో వస్తారని చెప్పేసి కాకినాడ రూరల్ కోసం నేను పూర్తిగా విన్నాను. ఆ రిపోర్ట్ కూడా పూర్తిగా అనుకున్నట్లుగానే వస్తే ఆ రిపోర్ట్ కూడా మన అధ్యక్షుల వారికి సోదరులు జిలానీ గారి ద్వారా నా ద్వారా కూడా మన కాకినాడ రూరల్ కోసం వెళ్తుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మన రాష్ట్రంలో నూట నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నా ఇరవై ఒక నియోజక
ఎలా ఉంటుంది అనేది ఒక ఉదాహరణ. నన్ను గురించి నేను ఒక నిమిషం మాట్లాడతాను. అది నర్సరావుపేట, పల్నాడు జిల్లా నర్సరావుపేట హెడ్ క్వార్టరు. అక్కడ వచ్చేసి రెండు వర్గాలు మీకు తెలిసే ఉంటుంది, మేజర్ కమ్మారెడ్డి ఫ్యాక్షన్ ఏరియా అది. అలాంటి ఏరియాలో మరి నేను మైనార్టీని, మైనార్టీ రెండు వర్గాల బలమైన వర్గాల మధ్య ఒక మైనార్టీ. మరి ఆ రోజుల్లోనే రెండు వేల పంతొమ్మిదిలో నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. నేను ఎమ్మెల్యే కంటెస్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇన్ఛార్జిగా ఇచ్చారు నర్సరావుపేటకి. ఉమ్మడి గుంటూరులో ఇన్ఛార్జిగా ఇచ్చింది నాకు, మనోహర్ గారికి మరియు మంగళగిరి చల్లపల్లి శ్రీనివాస్ గారికి. వాళ్ళిద్దరికి పదవులు వచ్చింది, నాకు రాలా, వాళ్ళిద్దరు అనుభవిస్తున్నారు.
అలాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన గురించి చెప్పాలంటే చాలా సందర్భాల్లో చాలా జరిగినాయి. నాకు ఇప్పటికి కూడా కనపడితే జిలాని గారు బాగున్నారా అంటాడు. దాదాపు పది పదిహేను సార్లు కలిసి ఉంటాను ఆయనకి. మరి గతంలో మనం సభలు జరుపుకున్నాం. ఇప్పటం ఇప్పటం సభ పూర్తి బాధ్యత, కీలకమైన బాధ్యత ఇచ్చి నాకు గౌరవించారు. అలాగనే మచిలీపట్నం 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 కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఇచ్చారు ఇలాగనే. తర్వాత మొన్న ఎన్నికలు జరిగినాయి, పెందుర్తి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వేశారు. మళ్ళీ ఈ ఈ భాగ్యం మళ్ళీ మీ దగ్గర జరిగింది, చాలా అదృష్టంగా భావిస్తాను. ఇక్కడి నుంచి మీకు మాట్లాడే సమయం ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు, చాలా ధన్యవాదాలు. మరియు మన శాసనసభ్యులు నానాజీ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
జరుపుకున్నాం అన్న సిస్టమ్ పక్కన పెట్టండి. ఈ అధికార పార్టీలో మన ఆవిర్భావ సభ మన పార్టీ అధ్యక్షుడికి గుర్తుండేలాగా ఈ పన్నెండో ఆవిర్భావ సభ జరగాలని చెప్పి మన జనసేన కరపమండల నాయకులందరినీ కూడా నేను పేరు పేరున అందరికీ కోరుకుంటున్నాను. మన కుటుంబంలో ఒక ఫంక్షన్కి వెళ్తాం, ఒక ఫంక్షన్కి వెళ్ళి మనం ఇంటింటికి వెళ్ళి ఎలాగైతే ఫంక్షన్కి రావాలా అని ఇన్వైట్ చేస్తామో ఆ రకంగా మన నాయకుల మీద, మన కార్యకర్తల మీద, మన వీర మహిళల మీద, అందరి మీద కూడా బాధ్యత పెట్టుకుని మన కుటుంబంలో ఫంక్షన్ లాగా మన కళ్యాణ్ గారు అంటే మన కుటుంబంలో ఒక వ్యక్తి, ఆయన ఆవిర్భావ పన్నెండో ఆవిర్భావం అంటే మన అందరిది మన కుటుంబంలో ఆవిర్భావ సందర్భంగా మన అందరూ కూడా పేరు పేరున ఇంటింటికి వెళ్ళి అందరినీ కూడా కుటుంబ సభ్య సమేతంగా ఇన్వైట్ చేసి మనం దగ్గరుండి తీసుకెళ్లి మళ్ళీ దగ్గరుండి తీసుకొచ్చే బాధ్యత కూడా మన జనసేన నాయకులందరూ కూడా తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. మినిమం మన కాకినాడ రూరల్ నుంచి ఎమ్మెల్యే గారికి, మన పంతం నానాజీ గారికి డెబ్బై రెండు ఓట్లు వేల ఓట్లు మెజార్టీ ఇచ్చిన మన జనసేన నాయకులందరికీ కూడా, కూటమి నాయకులందరికీ కూడా మా విజ్ఞప్తి. మా పద్నా పన్నెండవ పద్నాలుగో తారీఖుని పన్నెండవ ఆవిర్భావ జనసేన పార్టీ చిత్రాడ గ్రామంలో జరుగుతుంది. దాని సందర్భంగా మాకు ఇక్కడ కాకినాడ రూరల్ పరిశీలకంగా మన జిలానీ గారు అలాగే గోవిందరెడ్డి గారు కూడా ఇచ్చేశారు. మీ అందరికీ కూడా పిలుపునిస్తున్నాం. మీ అందరూ కూడా మొత్తం యావత్ మంది మన ప్రజలు, మన కార్యకర్తలు అందరూ కూడా పన్నెండవ తారీఖున పద్నాలుగో తారీఖున పన్నెండవ ఆవిర్భావ సభకి అందరూ కూడా కుటుంబ సమేతంగా రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన జనసేన నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు.